తులసి కోటని ఎందుకు పూజించాలో తెలుసా? అయితే ఈ కథ వినండి. ఒక చిన్న ఊర్లో సీతమ్మ అనే అమ్మాయి ఉండేది. ప్రతి ఉదయం లేవగానే ఆమె తులసి చెట్టుకి నీళ్లు పోసి దీపం వెలిగించి నమస్కరించేది. ఒకసారి ఊరి వాళ్ళు అడిగారు, సీతమ్మ, ఇది కేవలం మొక్కే కదా, ఎందుకు ఇంత గౌరవం ఇస్తావు అని. సీతమ్మ చిరునవ్వుతో సమాధానమిచ్చింది. తులసి ఒక మొక్క కాదు, అది పవిత్రతకు ప్రతీక. ఇది మన ఇంటిని శుభ్రం చేస్తుంది, దుష్ట శక్తులను దూరం చేస్తుంది. తులసి ఆకు దేవుని పూజలో కలిస్తే ఆ పూజే సంపూర్ణమవుతుంది. తులసి మన ఊపిరిని శుద్ధి చేస్తుంది, మన ఆత్మను ప్రశాంతం చేస్తుంది. తులసి పవిత్రతలోనే భక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యం దాగి ఉన్నాయి. అది విన్న గ్రామస్తులు అర్థం చేసుకున్నారు. తులసి చెట్టు అంటే కేవలం మొక్క కాదు, దేవత, పవిత్రత, మన జీవనానికి ఆదర్శం అని.